జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి అధ్యక్షురాలిగా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. రాజకీయంగా జగన్ గారిది ఒకదారి అయితే షర్మిల గారిది మరోదారి. ఏం తప్పేం లేదు, ఓ అన్న చెల్లి వేరు వేరు పార్టీలో ఉండి రాజకీయాలు చెయ్యకూడదు అని. అయితే ఇక్కడ విజయమ్మ గారు విజయమ్మ గారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీ నో డౌట్ అటు జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి దారులు వేరైనప్పుడు తల్లిగా తాను ఎంత బాధపడి ఉంటారు, ఎంత బాధపడుతూ ఉంటారు ఎవరైనా ఈజీగా అర్థం చేసుకోగలరు. కానీ ఎప్పుడైతే షర్మిల గారు రాజకీయంగా అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి ఏమంటారు, దీవించడం వేరు, కొడుకును దీవించడం కూతురును దీవించడం ఇవి ఏ తల్లి అయినా చేయొచ్చు. కానీ అభ్యర్థులను ప్రకటించేటప్పుడు అయినా, ఒక రాజకీయ కార్యక్రమంగా ఇడుపులపాయ నుంచి ప్రారంభించేటప్పుడు అయినా విజయమ్మ గారు ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి విజయం రావాలి అని చెప్పి తనకు ఓపెన్గా ప్రేయర్ చేయడం, షర్మిల గారిని దీవించి తనకు విజయం చేకూరాలని చెప్పి ఓపెన్గా ప్రేయర్ చేయడం, ఆ విజయమ్మ గారిని పక్కన పెట్టుకుని షర్మిల గారు తీవ్రమైన విమర్శలు చేసి అటు అవినాష్ రెడ్డి గారి మీద ఆమె జడ్జిమెంట్ ఇచ్చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన విమర్శలు చేయడం, ఇవి రెండు పొలిటికల్ వేదికలు అవుతూ ఉన్నప్పుడు డెఫినెట్లీ విజయమ్మ గారు సెంటర్ పాయింట్, విజయమ్మ గారు ఖచ్చితంగా కనుక కేంద్ర బిందువుగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఓపెన్ సీక్రెట్, విజయమ్మ గారికి తెలియంది ఏమీ కాదు. సరే, ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు, ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు, తల్లిగా తను వెళ్ళడంలో తప్పు లేకపోవచ్చు, డెఫినెట్లీ వెళ్ళాలి. అవును, షర్మిల గారు ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీ అయ్యారు, లేకుంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు, లేకుంటే దేశానికి ప్రధానమంత్రి అయ్యారు, అప్పుడు ఏదైనా కార్యక్రమం ఉంది అంటే వెళ్ళొచ్చు కూతురు కొడుకు కోసం. కానీ ఇట్లా పొలిటికల్ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి పొలిటికల్ కార్యక్రమాలు దీవించడం, ఇటు జగన్మోహన్ గారి వైపు వెళ్ళి పొలిటికల్ కార్యక్రమాలు దీవించడం, ఇది ఏ విధంగా కరెక్ట్ అవుతుంది నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొడుకు దగ్గరికి వెళ్ళచ్చు, కూతురు దగ్గరికి వెళ్ళచ్చు, అది వేరే విషయం, పొలిటికల్ కార్యక్రమం కాకపోతే. ఇప్పుడు అదే పాయింట్ దగ్గరే షర్మిల గారిని తెలుగుదేశం సారీ విజయమ్మ గారిని తెలుగుదేశం పార్టీ ట్రిగ్గర్ చేస్తుంది, టార్గెట్ చేశారు. ఈవెన్ పులివెందుల బీటెక్ రవి ఎవరైతే ఉంటారో టీడీపీ అభ్యర్థి, ఆయన విజయమ్మ గారి టార్గెట్గానే కార్నర్ చేసుకుంటూనే అసలు విజయమ్మ గారు రాష్ట్ర ప్రజలకు చెప్పాలి, లేదు అంటే కడప ప్రజలకు చెప్పాలి, లేదు అంటే పులివెందుల ప్రజలకైనా చెప్పాలి. జగన్మోహన్ గారి వైపు ఉన్నారా రాజకీయంగా, షర్మిల గారి వైపు ఉన్నారా, స్టేట్మెంట్ ఇవ్వాలి. రాజకీయ కార్యక్రమంలో తను భాగమవుతున్నప్పుడు, పాలు పంచుకుంటున్నప్పుడు మీరు మీరు ఆన్సర్ చేయండి. పులివెందుల ప్రజలకైనా చెప్పండి, షర్మిల వైపా జగన్ వైపా, ఏ వైపు కాకుండా ఇద్దరిని ఆశీర్వదించి రెండు వేరు వేరు పార్టీలు ఎట్లా పంపిస్తారు? ఇది మీ కుటుంబ వ్యవహారం కాదు కదా అంటున్నారు ఆయన. నిజమే, ఆయన అడగడంలో అర్థం ఉంది. ఎవరి వైపు?
ఆయన ఇంకో మాట అంటున్నారు, రాజశేఖర్ రెడ్డి గారికి ఆత్మ అనేది కనుక ఉంటే, ఆత్మ అనేది నిజమైతే, ఎక్కడైనా ఆత్మ నిజమైతే రాజశేఖర్ రెడ్డి గారి ఆత్మ జగన్ వైపు ఉందా, షర్మిల వైపు ఉందా? అది కూడా విజయమ్మ సమాధానం చెప్పాలంటున్నారు. మరి ఈ విధంగా విజయమ్మ గారిని కార్నర్ చేసే ఛాన్స్ ఇచ్చింది ఎవరు? అవకాశం ఇచ్చింది ఎవరు? అవకాశం ఇస్తున్నది ఎవరు? సమాధానం కూడా అందరికీ తెలుసు అనుకుంటాను, ఎవరి వల్ల విజయమ్మ గారు ఈ విధంగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని. అవును, ఈరోజు బీటెక్ రవి అడిగారు, రేపు లోకేష్ అడుగుతారు, చంద్రబాబు అడుగుతారు, లేకుంటే టీడీపీ మీడియా అడుగుతుంది, లేకుంటే ఇంకొకరు అడుగుతారు, ఇంకొకరు అడుగుతారు. ఎవరి వైపు చెప్పండి? జగన్ గారి వైపా, షర్మిల గారి వైపా? తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు అక్కడ మా బిడ్డ కష్టపడుతుంది కాబట్టి ఆమెకు తోడుగా ఉండాలని చెప్పి వైసీపీ గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేశారు. మరి ఇప్పుడు ఎవరి వైపు? ఆన్సర్ తెలియాలిగా. రెండు రెండు పార్టీల వైపు వెళ్ళి ఇద్దరు గెలవాలని దీవిస్తే ఎలా ఎలా గెలుస్తారు? అవినాష్ని గెలిపించండి అన్నారు జగన్ గారు, షర్మిలని గెలిపించండి, నా కూతురుకు విజయం చేకూరాలి అంటున్నారు విజయమ్మ గారు. మళ్ళీ విజయమ్మ గారు జగన్ గారిని దీవిస్తారు రాజకీయంగా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు తల్లి కాబట్టి ఇద్దరిని సమానం, తల్లి కాబట్టి ఇద్దరిని సమానంగా అంటే ఇంట్లో చూడాలి, తల్లి కాబట్టి ఇద్దరిని సమానంగా అంటే ఆస్తుపాస్తుల పంపకాల్లో చూడాలి, తల్లి కాబట్టి ఇద్దరిని సమానంగా అంటే కుటుంబాల్లో జరిగే ఫంక్షన్లలో చూడాలి. ఇటువైపు నుంచి విమర్శలు అదే విధంగా ఉంటాయి కదా. కానీ రాజకీయంగా ఇప్పుడు షర్మిల గారు విజయమ్మ గారిని పక్కన పెట్టుకుని జగన్ గారి మీద విమర్శలు చేసి వైఎస్ అవినాష్ రెడ్డిని హంతకుడు అని ఆ పనికిమాలిన సినిమా తీసిన వాళ్లకు మద్దతు పలుకుతూ ఉంటే ఏంటిది? అల్టిమేట్గా చెడ్డ పేరు మాత్రం విజయమ్మ గారికి వస్తుంది. ఇప్పటికైనా విజయమ్మ గారికి తెలియందేమీ లేదు. తాను ఎంతవరకు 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 రాజకీయాలకు దూరంగా, ఇటువంటి పబ్లిక్గా అప్పేర్ అవ్వడానికి దూరంగా ఉంటే డెఫినెట్లీ విజయమ్మ గారికి మంచిది అనిపిస్తుంది.